వారి బయట తీసే ప్రయాణంలో ఇది పార్ట్ లెవెన్ అండి. ఇంకా అంతే, మేము సెప్టెంబర్ ఎయిటీన్త్ మార్నింగ్ లేచామో లేదో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టిఫిన్ చేస్తామన్నమాట. మా ఆడపడుచు టిఫిన్ చేసేసి రెడీగా అయితే ఉంచింది. ఇంకా టిఫిన్ చేసేగానే మేము ఫస్ట్ అయితే బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా మా వారితో టూ ఇయర్స్ తర్వాతే కదా బయటికి వెళ్ళేది అని చెప్పేసి ఇంకా ఆయనతో అయితే కొంతసేపు అలా బయట టైం స్పెండ్ చేద్దాం అని చెప్పేసి నేను మా అమ్మాయి గారు కలిసి బయటకి అయితే వెళ్ళాము. ఏమి ఊరికి తిరిగి రావడానికి అయితే వెళ్ళలేదండి. ఆయన తీసుకోవాల్సిన కొన్ని థింగ్స్ ఉన్నాయి కదా, వాటిలో నేను కూడా హెల్ప్ చేద్దాం అని చెప్పేసి లగేజ్ బ్యాగ్ కానీ ఆయనకు కావాల్సినవన్నీ కూడా కొందామని చెప్పేసి ఇంకా బయటకైతే వెళ్ళామన్నమాట. ఇంకా అవన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చాము. ఇంకా లంచ్ టైం అయితే అయ్యింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం అయితే చేసేసి ఇంకా మా అత్తయ్య గారి ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అక్కడ ఈవినింగ్ అయితే ప్రేయర్ ఉంది కదా, మా ఆడపడుచు వాళ్ళు అయితే పిల్లలు స్కూల్ నుంచి అయితే వస్తాను, స్కూల్ నుంచి వచ్చాకైతే వస్తానని చెప్పేసి అంది. ఇంకా సరేలే వాళ్ళ తర్వాత వస్తారని చెప్పేసి నేను మా వారు మా అమ్మాయి కూడా అయితే కలిసి బయలుదేరిపోయి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇల్లంతా మొత్తం క్లీన్ చేసుకుని పెట్టుకుని అక్కడ వంట ఎలా చేశాను ఏంటనేది అయితే నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ నేనైతే స్వీట్స్ తిందాం మానేద్దాం అనుకున్నాను, కానీ డాడీ కరెక్ట్గా గులాబ్ జామున్ అయితే చేయమని చెప్పారనమాట. చేసేసి నేను కూడా అయితే తినేసాను. టేస్ట్ చాలా బాగుంది. మీకు స్వీట్స్ అంటే ఇష్టమా?